హాయ్ అండి, ఇవాళ మన స్పెషల్ వదిన నేను వడియాలు పట్టాను, కొంచెం పగులొచ్చినాయి ఏంటి? ఏమో వదిన, ఎసరేమన్నా తక్కువేసావా ఏంటి? తెలీదు వదిన, నేను ఇదే ఫస్ట్ టైం కదా పట్టాను, కొంచెం పగులొచ్చినాయి, కానీ వడియాలన్నీ వచ్చేసినాయిలే. అవును కానీ మజ్జిగలో మిరపకాయలు వేసావా? అయ్యా ఏలేదు వదిన, నాకు సరిగ్గా రావు, నువ్వు వేసి పెట్టొచ్చు కదా. నేను వేస్తానులే వదిన, నాకు ఆవిరొడియాలు రావు కదా, నువ్వు పడతావా? నేను పట్టి పంపిస్తాలే వదిన. ఏంటి ఇలా చెప్తున్నాను అనుకుంటున్నారా? ఈ ఎండాకాలం మన వదినలతో మన అక్కలతో మాట్లాడుకునే మాటలే కదండి. మార్చి ఏప్రిల్ నెల వచ్చిందంటే కారం ఆడించాలి, వడియాలు పట్టాలి, గుమ్మడి వడియాలు వేయాలి, మజ్జిగలో మిరపకాయలు వేయాలి. అబ్బబ్బా, ఒక్కటేంటండి ఇన్ని రకాలు చేసుకుంటూ ఉంటాం కదా. ఒక్కటి రాకపోతే వదిన్నో అక్కనో అడిగి చేసి మరీ పంపించుకుంటాం. ఎందుకంటే చాలా జాగ్రత్తగా సంవత్సరం వరకు స్టోర్ చేసుకోవాలి కాబట్టి చాలా జాగ్రత్తగా ఒకటికి 4 సార్లు అడిగి మరీ చేస్తూ ఉంటాం కదా. అలా అన్ని ఎండలో కష్టపడకుండా కొన్ని కొన్ని వడియాలు ఎటువంటి కొలతలు లేకుండా ఈజీగా చేసుకునే కూడా ఉంటాయి. అందులో ఒకటి ఆవిరొడియాలు అనమాట. ఈ ఆవిరొడియాలకి మనకు స్టోర్ బియ్యం ఒక అర కేజీ తీసుకుని నైట్ నానబెట్టేసి మార్నింగ్ పనంతా అయిపోయిన తర్వాత శుభ్రంగా కడిగేసి ఒకటికి 4 సార్లు కడిగిన తర్వాత మనం గ్రైండర్లో వేసుకుని బాగా మెత్తగా ఎక్కడ ఇంత పలుకు లేకుండా రుబ్బేసుకోవాలి. ఇలా రుబ్బుకునేటప్పుడే పచ్చిమిరకాయలు పేస్ట్ పట్టైనా వేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకుని మొత్తం మిక్సీ పట్టేసుకున్న మిక్సీ పట్టుకోవచ్చు, లేదంటే గ్రైండర్లో వేసుకుని ఇలా చాలా చిక్కగా పేస్ట్ చేసుకుని తీసుకోవాలన్నమాట. గ్రైండర్ అయితేనే బాగా వస్తాయండి, మిక్సీలో కొంచెం బరకగా అవుతుంది కదా. గ్రైండర్ అనుకోండి బాగా మెత్తగా అయిపోద్ది, అప్పుడే ఆవరొడియాలు పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. చిక్కగా మెత్తని పేస్ట్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకోవాలన్నమాట. తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె కానీ లేదంటే ఒక చెంబు కానీ లేదంటే పాలు కాసుకునే తెపాలాలు ఉంటాయి కదా, అవి కానీ పెట్టుకుని వాటర్ పోసుకుని మరగనివ్వాలి. ఈ లోపల 4 టేబుల్ స్పూన్లు పెసరపప్పుని నానబెట్టేసుకున్నాను అనమాట. అన్నీ ప్లెయిన్గా చేసుకోలేం కదా, కొన్ని నువ్వులు పెసరపప్పు కూడా వేసి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బియ్య పిండి ఉంది కదా, అందులోకి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ చూసి వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే మనం ఆయిల్లో ఫ్రై చేసుకుంటాం కాబట్టి ఉప్పు పట్టేస్తాయి అన్నమాట. కొంచెం తక్కువే వేసుకోండి సాల్ట్. చూసారా, ఇలా మొత్తం మిక్స్ అయ్యేలాగా కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత 2 ప్లేట్లు తీసుకుని వాటికి ఆయిల్ అప్లై చేసుకోవాలన్నమాట. ఈ లోపల నీళ్ళు బాగా ఎసర్లా మరిగిపోతే సరిపోతుందండి. చిన్న మంట పెట్టుకున్న తర్వాత మనం వడియాలు వేసేసుకోవాలి. నేను వీడియోలో చూపించినట్టుగా ప్లేట్ మీద పిండి వేసుకుని ఆ ప్లేట్ని మరుగుతున్న నీటి మీద పెట్టి పైన మూత పెట్టేసుకోవాలి. ఒక 2 నిమిషాల్లో వడియం రెడీ అయిపోయింది చూసారా. ఇలా ఒక ప్లేట్లో తీసుకోవాలి. చూడండి, ప్లేట్లోకి ఇలా పిండి వేసుకొని మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా పాముకోవాలన్నమాట. మనకు కొంచెం తక్కువ అనిపిస్తే ఇంకొంచెం పిండి వేసుకోవాలి.
ఇలా చేసేసుకుని మనం వాటర్ మరుగుతున్నాయి కదా, దాని మీద ఈ ప్లేట్ పెట్టి పైన ఇంకొక ప్లేట్ మూత వేసేసుకోవాలి. ఇలా కూడా కష్టం అనిపిస్తే ఆవిరి పట్టే దాని మీద క్లాత్ కట్టేసుకుని క్లాత్ మీద వడియాలు పెట్టుకోవాలి. అలా కొంచెం ఇబ్బందిగా వస్తాయండి, రావు సరిగ్గా. ఇలా అయితేనే పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. కొన్ని ప్లేన్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి పెసరపప్పు నువ్వులు కూడా వేసేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసి ఇవి కూడా వడియాలు పట్టేసుకుంటున్నాను అనమాట. మనం కొంచెం చిక్కగా అనిపించింది అనుకోండి, కొంచెం వాటర్ కలుపుకుని వేసేసుకోవడమే, ఈజీగా వచ్చేస్తాయి. ఒకటి రెండు రాకపోయినా తర్వాత మొత్తం వడియాలన్నీ పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. రెండు ప్లేట్లు తీసుకున్నాం అనుకోండి, ఒకటి తీసి ఒకటి పెట్టుకునే లోపల వడియం రెడీ అయిపోద్ది. టక్ టక్ అయిపోతాయండి. అర కేజీ కదా నేను నానబెట్టిన బియ్యం, నాకు 80 వడియాలు వచ్చినాయి అనమాట ఈ సైజులో. ఇంకా చిన్నవి అయితే 100 పైనే వస్తాయన్నమాట. ఇవన్నీ ఇలాగా తర్వాత ఎండలో పెట్టేసుకుంటే ఫుల్గా ఎండిపోయి సాయంత్రానికల్లా ఎండిపోయినాయి అండి. నిన్న ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది కదా, ఇలాంటప్పుడు ఇలా వడియాలు పట్టేసుకుంటే చాలా బాగా వస్తాయి అన్నమాట. నచ్చిందా నా వీడియో? నచ్చితే మాత్రం ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారా వడియాలన్నీ ఎండిపోయినాయి కదా, ప్లేట్లో వేసేసుకుని మళ్ళీ తర్వాత రోజు ఎండలో పెట్టుకున్న తర్వాత డబ్బాలోకి స్టోర్ చేసుకోవడమే. ఓకే అండి, బాయ్.